కోడిగుడ్డు పులుసు చేసుకుందాం. ఈ విధంగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు కోడిగుడ్డు కర్రీ వండుకుందాం మనం. హాయ్, నమస్తే అండి, బాగున్నారు అందరూ? ఈరోజు మనం కోడిగుడ్లు రెస్టారెంట్ మోడల్లో పులుసు వండుకుందాము. చాలా చాలా బాగుంటుంది, రెడీ చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ మీద కళాయి పెట్టుకుందాం. దీనిలో ఒక్క చిటికెడు మెంతులు, ఒక్క చిటికెడు ఆవాలండి వేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుందాం ఫ్రై చేసుకోవడానికి. కొంచెం వేసాను, ఎక్కువ వేయకూడదు ఆవాలు అయ్యి, ఒక్క టేస్ట్ కోసం అన్నమాట. ఇప్పుడు దానిలో ఫ్రై అవ్వగానే కొంచెం ఓకేనండి. ఇప్పుడు వెంటనే నూగులు అయిపోయాయి. చిటపట్లాడేటప్పుడు నూగులు వేసుకుందాం. నూగులు కూడా ఫ్రై అవ్వాలండి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి నూగులు కూడా. ఇప్పుడు ఇదిగోండి, దాని ఇది కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి. నేను ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకున్నానండి. దీన్ని మిక్సీ చేసుకుని అది కూడా వేసుకున్నాను. దీనిలో కొంచెం ఫ్రై అవ్వాలి, ఇది కూడా లైట్గా ఫ్రై అయిపోయిందండి. ఇక ఇది తీసేసుకున్నాము. ఇది దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి దాన్ని. ఇప్పుడు అదే స్టవ్ మీద కళాయి పెట్టేసుకుందాము. ఓకేనండి, కళాయి వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కళాయిలో కొంచెం ఎక్కువే పట్టిద్దండి కోడిగుడ్డు కూరకి ఆయిల్. ఇప్పుడు ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి, ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి కొంచెం ఇది ఆవాలు వేస్తున్నాను. చిటపటా అంటుంది ఆవాలు, మంచి వాసన వస్తుందండి ఆవాలు. బాగా ఆవాలు ఏంగానే మంచి వాసన వచ్చేస్తా ఉంటది. ఇప్పుడు వెంటనే ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము, వేసుకుంటున్నాము దీనిలో.
కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి వేసి ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక కొంచెం లైట్గా వేగినాయండి, ఇంకా కొంచెం వేగాలి, మరీ బాగా కూడా అవసరం లేదు. ఇంకా కొంచెం ఒక పది నిమిషాలు వేయించుకున్నామంటే అయిపోద్ది. ఇంకా తర్వాత వేసుకున్నామండి మనం. ఈ విధంగా మగ్గిపోవాలండి ఉల్లిపాయ, మరీ ఫ్రై కూడా అవ్వకూడదు. ఇట్లా చక్కగా ఉడికేసింది చూసారా. ఇప్పుడు దీనిలో కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాము. కొంచెం చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇది పసుపు వేసి వేసాము, అందుకని అలా ఉంది. నేను వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను నిన్న. పసుపు ఉప్పు వేసి పేస్ట్ వేసామండి, అందుకని అలా ఉంది కలరు. వేసి పెట్టుకుంటే మనకి చొక్కన కావాలనుకో వేసుకోవచ్చు అనమాట. మనం అలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఏ కూర వండుకుంటున్నా గవాలను వేసుకుంటాం, ఒక స్పూన్ వేసుకుంటాం అనుకో కూరలో, అప్పుడు అది ఎమ్మట వేసుకోవడానికి బాగుంటుంది స్టోరేజ్ పెట్టుకుంటాం మనం. అందుకని వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టాం అనమాట. చూసారా, ఈ విధంగా వేగిపోయింది. ఇక చక్కగా అల్లం పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు దీనిలో మనం ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. వెంటనే పసుపు, కొంచెం రాళ్ళు వేసుకుందాము. ఇది చిన్న స్పూన్ అందుకని నేను కొంచెం చేస్తాను. కొంచెం ఫ్రై చేసుకుందాం మళ్ళీ వేసి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు దీనిలో కారం వేసుకుందామండి. నిన్న నేను మనం ఛానల్లో పెట్టాను కదా కారం, కొత్త కారం వాడుతున్నానండి. ఇప్పుడు సరిపోద్ది, మూడు స్పూన్లు వేసేసాను. ఆల్రెడీ పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా, కొంచెం మళ్ళీ ఘాటు ఎక్కువ అయిద్ది, అందుకని మూడు స్పూన్లు వేసాను. మంచిగా ఫ్రై చేద్దాం ఇది కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేసుకున్నాం మనం, ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందామండి. దీంట్లో ఇది చిన్న స్పూనే, అందుకని మూడు స్పూన్లు వేసాను. వెంటనే మళ్ళీ జీలకర్ర పొడి, ఇది కూడా మూడు నాలుగు స్పూన్లు వేసా, చిన్న స్పూన్ కాబట్టి. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకుందాం మళ్ళీ కొంచెం. ఆహా, గుమ గుమ వాసన వస్తుందండి ఫ్రై చేస్తుంటే. ఇది చాలా వాసన వస్తుంది. ఇది ఇలా రెస్టారెంట్ మోడల్ అనమాట. ఇది ఇలా చేస్తారు, చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ట్రై చేయండి. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా మంచిగా. ఇప్పుడు కారం అన్నీ ఫ్రై అయినాయి కదా, కారం అంతా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఆయిల్ చక్కగా బయటకు వస్తుంది ఉడికేసాక. అదిగో చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇప్పుడు కొంచెం పులుసు పోసేసుకుందాము. ఇంకా నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను పులుసు. దీన్ని కొంచెం కలపెడదామండి. కలపెట్టేసి దీన్ని ఉడకనిద్దాం కొంచెం ఇక. ఆ పులుసు ఇప్పుడు కాసేపు ఉడకాలండి. కొంచెం వాటర్ పోసుకుందామండి, మరీ చిక్కగా ఉంది ఇది. అలా ఉంటే గుడ్లు వేయాలి కదా మళ్ళీ మనం, చాలదు, అందుకని కొంచెం వాటర్ పోసాను ఇంకా నేను. ఇప్పుడు ఇది కొంచెంసేపు ఉడకనిద్దాం. ఇక ఒకసారి చూడండి, దగ్గర పడింది కాస్త పులుసు. కొంచెం ఉంచుదాం ఇంకా. ఇదిగండి, ఇందాక కొబ్బరి నూగులు అన్నీ మనం రెడీ చేసుకున్నాం కదా, అది మిక్సీ చేసుకొచ్చాము. ఇప్పుడు అది వేసేసాను. ఇది కూడా దీంట్లో వేస్తే ఉడుకుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ దీంట్లో కొంచెం లైట్గా కొంచెం బెల్లం వేయాలండి. ఒక్క చిటికెడు గరం మసాలా. దగ్గర పడింది కదా పులుసు. ఆహాహా, గుమ గుమ వాసన వస్తుంది చూడండి, మంచిగా వాసన వస్తుందండి. చాలా మంచి వాసన వస్తుంది ఇది వేసే తలకి. సరిపోయింది, ఉప్పులు అన్నీ సరిపోయినాయి.
కొంచెం దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు ఉడకబెట్టిన ఎగ్స్ దీంట్లో వేసేసుకుందాం. ఇక ఎగ్స్ బాగా ఉడక అవసరం లేదండి, అలా పైన ఉడికేసి చక్కగా లోపల పచ్చి పచ్చిగా అట్లా తెల్ల తెల్లగా ఉంటే చాలా బాగుంటది దీనికి. అందుకని ఈ విధంగా ఉడకాలి ఇది. ఇప్పుడు సారి మూత పెట్టేసుకుందాం, కొంచెంసేపు మగ్గనిద్దాం ఇక. ఓకే అండి, చూద్దాం. ఇప్పుడు దగ్గర పడిపోయిందండి, చక్కగా ఉడికింది కూర. ఈ విధంగా మనం చేసుకుంటే అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే ఘుమఘుమలాడుతూ నోరు ఊరేసేస్తుంది కదా. సరిపోయిందండి. ఇక చూడండి సరిపోయింది. ఓకే, పొయ్యి కట్ చేసుకున్నాం, ఇంకా ఆపేసుకుందాం. ఇక ఇలా ట్రై చేయండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి కూర. నేనైతే తినేసేస్తానండి. ఇప్పుడు వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఎగ్ చేసుకుని దీనిలో తింటంటే ఎందుకులేండి. ఇంకా వేడిగా అసలుకి కాలిపోతుందండి, మా చెయ్యి కూడా కాలుతుంది. ఏంటంటే ఉంటదండి ఇది కూర, చాలా బాగుంటది. నేను రోజు రెండు రకాలు మూడు రకాలు పెట్టుకుంటాను ఇలాగా. ఇప్పుడు అబ్బా కాలుతుంది. దీన్ని మంచిగా మనం తినేటప్పుడు తృప్తిగా ఆహ్వానిస్తూ దాన్ని ఆనందపడుతూ చక్కగా తీసుకోవాలండి ఆహారాన్ని. ఎలా పడితే అలా తినకుండా. అసలు భలే ఉందండి, అసలుకి సూపర్గా కుదిరింది, అసలు బ్రహ్మాండంగా ఉంది, అదిరిపోయింది కూర. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా కూర. మళ్ళీ తిని చూసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే తినేసేస్తున్నాను. కూర ఈ విధంగా చేసుకోండి అండి. లైక్ చేయండి, మా వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ బాయ్ అండి. చాలా చాలా బాగుంది, ఇట్లా ట్రై చేయండి ఒకసారి. ఓకే.